హరీష్ రావు గారు.
గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు తెచ్చిన ఈ బిల్లును బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది, సంపూర్ణంగా సమర్థిస్తుంది. ఈ బిల్లు ముఖ్యంగా రాష్ట్రంలో ఎంతోమంది కిడ్నీ, లివర్, అదేవిధంగా వేరియస్ ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు త్వరితగతిన ఆర్గాన్స్ పొందడానికి ఫెసిలిటేట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఆర్గాన్ కోసం దరఖాస్తు చేసుకొని బ్రెయిన్ డెడ్ కేసు ఏదైనా దొరికితే ఆర్గాన్ దొరుకుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇది ఎంతో రిలీఫ్ ఇస్తుంది. ముఖ్యంగా ఇంతకుముందు ఏంటంటే పిల్లలకైతే తల్లిదండ్రుల నుంచి ఇవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వచ్చు, లేదా బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇచ్చేంత వరకే ఫెసిలిటీ ఉండేది డొనేషన్. ఈ బిల్లు ద్వారా ఏమవుతుందంటే గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్ కూడా డొనేట్ చేయడానికి ఈ బిల్లు మనకు ఫెసిలిటేట్ చేస్తుంది. రెండవది స్వాప్. సపోజు మన కుటుంబ సభ్యుల బ్లడ్ గ్రూప్ కుదరలేదు, ఇంకొకరి కుటుంబ సభ్యులకు కూడా బ్లడ్ గ్రూప్ కుదరట్లేదు, అప్పుడు వాళ్ళది వీళ్ళు, వీళ్ళది వాళ్ళు తీసి స్వాప్ చేయడం ద్వారా కూడా ఈ ఆర్గాన్ డొనేషన్కు ఫెసిలిటేట్ చేస్తుంది. తర్వాత ముఖ్యంగా ఇది మొన్న ఈ మధ్య మనం చూసాం, హైదరాబాద్లో కిడ్నీ రాకెట్ ఒకటి చూసాం. అటువంటి దాన్ని కర్బ్ చేయడానికి కఠినమైన చర్యలు తీసుకోవడానికి, వా అటువంటి దాన్ని నిరోధించడానికి కూడా ఈ బిల్లులో కఠినమైనటువంటి చట్టాలు కూడా పెట్టారు. దాన్ని కూడా ఇది చాలా మంచి నిర్ణయం అధ్యక్ష, we welcome అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, బ్రెయిన్ డెడ్ విషయంలో కూడా ఇంతకుముందు only neurology, neuro surgery doctor మాత్రమే డిక్లేర్ చేయాలని ఉండేది. ఇక్కడ కొంచెం మరింత సింప్లిఫై చేసినారు. బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ విషయంలో మనకు అనస్థెటిస్ట్ కానీ, అదేవిధంగా ఫిజిషియన్ కానీ, ఆర్ ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ట్రైన్డ్ ఎంబీబీఎస్ డాక్టర్ను మనం ఆథరైజ్డ్ డాక్టర్గా డిక్లేర్ చేస్తే వాళ్ళు కూడా బ్రెయిన్ డెడ్ను డిక్లేర్ చేయొచ్చు. అప్పుడు ఏమైందంటే ఆ బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ జరిగి వెంటనే మనం అతన్ని తీసుకొచ్చి అతని యొక్క ఆర్గాన్స్ మనం తీసుకోగలిగితే మరో పది మందికి ప్రాణం పోయొచ్చు. ఒకరు చనిపోతూ చనిపోతూ పది మందికి ప్రాణదానం చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అధ్యక్ష ఇది. ఇది ఎవరిమైనా మనం welcome చేస్తాం. ముఖ్యంగా మన రాష్ట్రం చాలా బాగా చేసింది అధ్యక్ష. ఇన్ఫాక్ట్ నేను మీ దృష్టికి కూడా తేవాలి, ఇంతకుముందు జీవన్ దాన్ అనే ప్రోగ్రాం పేరు మీద మన తెలంగాణ రాష్ట్రంలో చేశాం. గతంలో మీరు చూస్తే ఇప్పుడు ఇంకింత ఫెసిలిటేట్ అవుతుంది అది. గతంలో మీరు చూస్తే అధ్యక్ష, రెండు వేల పదమూడులో నూట ఎనభై తొమ్మిది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ మన రాష్ట్రంలో జరిగితే, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వందల ముప్పై మూడు, రెండు వేల పదిహేను మూడు వందల అరవై నాలుగు, రెండు వేల పదహారు నాలుగు వందల పదకొండు, రెండు వేల పదిహేడు ఐదు వందల అరవై మూడు, రెండు వేల పద్దెనిమిది ఐదు వందల డెబ్బై మూడు, రెండు వేల పంతొమ్మిది నాలుగు వందల అరవై తొమ్మిది, రెండు వేల ఇరవై కరోనా సంవత్సరం two fifty seven, then two thousand twenty one ఆరు వందల పదహారు, టూ థౌజండ్ ట్వంటీ టూ ఏడు వందల పదహారు, టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏడు వందల ఇరవై తొమ్మిది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏడు వందల ఇరవై ఐదు ట్రాన్స్ప్లాంట్ జరిగినాయి.
భారతదేశంలోనే అత్యధిక ట్రాన్స్ప్లాంట్ చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక అవార్డులు కూడా గతంలో పొందింది. అంటే బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ ప్రాణాలు కాపాడడానికి మేము చాలా కృషి చేశాం. వరుసగా నాలుగైదు సంవత్సరాలు బెస్ట్ స్టేట్ ఇన్ డూయింగ్ ట్రాన్స్ప్లాంట్స్లో తెలంగాణకు అవార్డ్స్ కూడా రావడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇక్కడ చాలా మందికి తెలియదు మన ప్రభుత్వ ఆసుపత్రులు ఎంత బాగా పనిచేస్తాయనో. ఈ జనరల్గా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఒకప్పుడు అమెరికా వెళ్ళేవాళ్ళు, లండన్ వెళ్ళేవాళ్ళు, కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళేవాళ్ళు. కానీ మన తెలంగాణలో ప్రభుత్వ ఆసుపత్రులు ఆరు వందల తొమ్మిది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేశాము. లైక్ నిమ్స్, ఉస్మానియా, గాంధీ, ఈ మన ఆసుపత్రుల్లో ఆరు వందల తొమ్మిది ట్రాన్స్ప్లాంట్ చేశాం. ఇక్కడ ఇంకా ఒక విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటే చాలా కాస్ట్లీగా మనం భావిస్తాం. ఏది కిడ్నీ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, లంగ్ కానీ, ఇది చాలా కాస్ట్లీ, ఇది పెద్దోళ్ళు మాత్రమే చేసుకోగలుగుతారు, పేదోళ్ళు చేసుకోలేనటువంటిది అని అందరం భావిస్తూ ఉంటాం. కానీ గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో అధ్యక్ష, మేము ఈ ట్రాన్స్ప్లాంట్స్ అన్ని ఒక్క రూపాయి లేకుండా ఆరోగ్యశ్రీ కింద ఐదు వందల డెబ్బై ఏడు ట్రాన్స్ప్లాంట్స్ మా ప్రభుత్వంలో చేశాం. దాదాపు ఇరవై లక్షల రూపాయల ఖర్చు అయ్యేటువంటి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ ను నయా పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా చేసినటువంటి విషయాన్ని మీ ద్వారా వారి దృష్టికి తెస్తున్నాం. ఇన్ఫాక్ట్ అధ్యక్ష, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ లో అయితే ట్రాన్స్ప్లాంట్ అయినాక వాడే మందులు కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. సంవత్సరం పాటు ఆ మందులు కూడా ఉచితంగా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ బిల్లులో నేను మంత్రి గారికి ఒక చిన్న సూచన ఇవ్వాలనుకుంటున్నా. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి వాళ్ళు డొనేట్ చేయాలి. జనరల్గా యాక్సిడెంట్స్లో కానీ న్యూరాలజీ ప్రాబ్లంలో కానీ బ్రెయిన్ డెడ్ అవుతూ ఉంటారు. సో కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉంటాయి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు. చనిపోతున్న సందర్భంగా క్విక్గా ఆ పేరెంట్స్ కానీ అక్కడ కుటుంబ సభ్యులు డెసిషన్ తీసుకొని ఆర్గాన్స్ తీసుకోండి అంటే ఇంకో పది మందికి ప్రాణం పోయొచ్చు. టు ఎంకరేజ్ దెమ్. గతంలో మేము ఏం చేసేవాళ్ళమంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి ఓ శాల్వా కప్పి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళని గౌరవించేటువంటి కొంచెం ప్రయత్నం చేసినాం. ఈ బిల్ వస్తుంది కదా, రూల్స్లో ఇంకొక రెండు మూడు సజెషన్స్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నా. వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు, లేదా ఒక ఎంఆర్ఓ పోవడమో, ఒక కలెక్టర్ పోవడమో, లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్ళి కొంచెం రెస్పెక్ట్ఫుల్గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో పది మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు పేదవాళ్ళు అయితే ఓ ఇందిరమ్మ ఇళ్ళ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దాం, వాళ్ళ పిల్లల్ని గురుకుల పాఠశాలల్లో ఉచితంగా మన దాంట్లో చదివించే కార్యక్రమం చేద్దాం, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైనా ఇన్సూరెన్స్ లాంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఇచ్చే ఆలోచన చేయండి, లేదా అట్లీస్ట్ ఈ ఫ్యూనరల్ అన్న ప్రభుత్వ పరంగా గౌరవంగా చేస్తామంటే మరింత మంది ముందుకొచ్చి రాష్ట్రంలో మరింత ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. నాకున్న సమాచారం మేరకు దాదాపు మూడు వేల ఏడు వందల మంది ఆర్గాన్స్ కోసం ఇక బిక్కు బిక్కున ఎదురు చూస్తా ఉన్నారు.
అంటే వాళ్ళ పాపం దొరుకుతుందా దొరకదా, కుటుంబ సభ్యులు ఇవ్వని పరిస్థితుల్లో ఇలాంటి బ్రెయిన్ డెడ్ దానికోసం ఎదురు చూస్తుంటారు. అఫ్ కోర్స్ ఈ డెసిషన్ ఇవాళ గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్ ఇవ్వచ్చు, స్వాప్ వచ్చింది, దీనివల్ల కొంత డెఫినెట్లీ ఇది యూస్ఫుల్. ఇంకా ఇలాంటి కొంత ఎంకరేజ్మెంట్ కూడా మంత్రి గారు ప్రపోజ్ చేయగలిగితే ఈ రాష్ట్ర ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. ఇప్పటికే ఆర్గాన్ డొనేషన్లో తెలంగాణకు దేశంలో మంచి పేరుంది. దీన్ని కొనసాగించాలని, మరింత బాగా ముందుకు తీసుకుపోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
డాక్టర్ సంజయ్.